కళాకారుల రాష్ట్ర కన్వీనర్ ఎల్ల పోశెట్టి అధ్యక్షతన vemulawada లో జరిగిన సమావేశంలో కళా సంస్థల న్యాయ సలహాదారులు నేరెళ్ల తిరుమల గౌడ్, సలహాదారులు బొజ్జ కనకయ్య, జిల్లా సమైక్య గౌరవ అధ్యక్షులు బొడ్డు రాములు, జిల్లా సమైక్య అధ్యక్షులు సావనపల్లి శ్రీనివాస్, కళాకారులు తదితరులు ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో వారాల దేవయ్యను జిల్లా కన్వీనర్ గా నియమిస్తున్నట్లు ప్రకటించారు. రాష్ట్ర కన్వీనర్ ఎల్లపోశెట్టి మాట్లాడుతూ rajannasiricilla జిల్లా ఉద్యమకారుల అడ్ హాక్ కమిటీ జిల్లా కో కన్వీనర్ బొడ్డు నారాయణ, మారుపాక శంకర్, జిల్లా కో కన్వీనర్ మాన్వాడ లక్ష్మీనారాయణ, జిల్లా కో కన్వీనర్ బుర్రి శంకరయ్య, కనపర్తి హనుమండ్లను నియమిస్తూ ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ నెల 8న జరిగే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైతన్య యాత్రను విజయవంతం చేయాలని కోరారు.
చేతులు.
విలసిల్లుచున్నటువంటి vemulawada లో మరి
దీపం నువ్వు వేసుకో, నువ్వు వేసుకో.
నటరాజుని సన్నిధిలో, నటరాజుని పాదాల చెంత vemulawada లో మరి మా ఎల్లా పోచెట్టి గారు మన vemulawada గౌరవాన్ని అద్వితీయంగా పెంపొందిస్తూ ఒక కళా సంస్థను స్థాపించి 35వ సంవత్సరం జరుగుతుంది ఇప్పుడు. మరి ఇలాంటి సంస్థలో నేను భాగం పంచుకుంటున్నందుకు నా జన్మ ధన్యంగా భావిస్తూ, నా భుజస్కంధాలపై ఈ బాధ్యతను ఉంచినందుకు, గతంలో తెలంగాణలో ఒక ఉధృతమైన ప్రవాహంలాగా ఉద్యమం ఎలా జరిగిందో మన పేద కళాకారుల కొరకు కూడా మనం కొంతవరకు ప్రయత్నం చేద్దాం. మీ అందరి సహకారం కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన లోపల కూడా కొందరు ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. లేని కళాకారుల కొరకు ఇప్పుడు ప్రభుత్వం రామన్న అన్నట్టు, శ్రీనివాస్ గారు ప్రతిపాదించినట్టు పేద కళాకారుడు గుండె మీద చేసుకుని నిద్రపోయే పరిస్థితి రావాలి. గతంలో ప్రభుత్వాలు వారిని ఘోరంగా మోసం చేసినాయి. ఈ ప్రభుత్వం అన్న మరి మన బహుజన వర్గాల ముద్దుబిడ్డ స్థానిక నాయకులు శ్రీ ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారు కూడా మనకు అండదండగా ఉన్నారు కాబట్టి ఇలాంటి వాటిని మనం సాధించుకుంటామని నా హృదయపూర్వకంగా నేను నమ్ముచు, మరి మీ అందరి సహకారంతో ఈ ఉద్యమ కళాకారుల ఫోరంను మరి 5 మండలాలు, 4 మండలాల్లో కూడా మరి ఘనంగా కమిటీలు వేసి మనం అందరం కూడా ఒక సమావేశం నిర్వహించినటువంటి పరిస్థితిని ఒక 1000 మంది తప్పకుండా హాజరయ్యే పరిస్థితిని మనం అందరం తెచ్చుకోవాలని, మరి తద్వారా పెద్దలు ఇదివరకు సలహాలు ఇచ్చిన విధంగా సంస్థను కూడా బలోపేతం చేసుకొని మరి సంస్థను ముందుగా తీసుకుపోయేటట్టుగా పెద్దలందరూ ఆశీర్వదించాలి. మరి వారి బలాన్ని నాకు తోడుగా ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ నేను వినమ్రంగా వేడుకుంటున్నాను.